గ్రూప్లో ఉన్న సభ్యులందరికీ జై శ్రీరామ్, జై గోమాత. నేను మీరందరూ పూజించే ముల్లోకాలను ఏలే శివుని యొక్క నంది వాహనమును మాట్లాడుతున్నాను. మీరు సౌకర్యవంతంగా జీవించడానికి బయటకు బహిర్భూమికి వెళ్లకుండా ఇంటిలో నిర్మించుకున్న లెట్రిన్ కుండి మ్యాన్హోలు పైన మూత లేకపోవడంతో నేను ప్రతిరోజు ఆహారం వేటలో ప్రయాణిస్తున్నప్పుడు కాలు జారి ఈ గుంతలో పడి ఎన్నో మూగజీవులు మరణిస్తున్నాయి. ఉదాహరణకు నేను ఇప్పుడు మరణించడం జరిగింది. ఈ పాపము ఎవరి ఖాతాలో వేయాలి? గుడిలో పూజలు బయట మా బాధలు ఎవరికి చెప్పుకోము. జర ఆలోచన చేయాలి అందరూ. మూగజీవులు సేవా సంఘం ట్రస్ట్ వారు అహర్నిశలు మూగజీవులు భూమి మీద బ్రతికి ఉండాలి, భావి తరాలకు వాటిని సజీవంగా పరిచయం చేయాలని మంచి సంకల్పంతో ఒక సేవా సంఘాన్ని నిర్మించి మూగజీవులను రక్షించడానికి అనేక సేవ చేస్తూ వస్తున్నారు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ అలాంటి సేవా సంఘ రక్షణ కోసమై మీరు సహాయ సహకారాలు వారికి అందించి ఇంకా ఎన్నో సేవలు వారు చేసేవంతుగా కృషి చేయాలని నా వంతుగా నేను మరణించిన ఒక నంది వాహనాన్ని మాట్లాడుతున్నాను. అందరికీ ధన్యవాదాలు.